నమస్తే, నేను లక్ష్మణ్. కర్నూలు వేదికగా హైకోర్టు బెంచ్ తీసుకురావాలనేది రాయలసీమ ప్రాంత వాసుల యొక్క చిరకాల కోరిక. ఆ కోణంలోనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బాబుగారు హామీ ఇచ్చారు. కానీ ఆ ఎన్నికలు ఓడిపోయిన తర్వాత మళ్ళీ ప్రజాగళం వేదికగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బెంచ్ ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఆ దిశగానే అడుగులు పడ్డాయి. ఇప్పటికే ఫైలు కేంద్రానికి కూడా చేరిన పరిస్థితి ఉంది. ఇదే అంశంపైన మనతో మాట్లాడటానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే లక్ష్మణ్.
హైకోర్టు బెంచ్ కర్నూలు వేదికగా పెట్టాలని వడివడిగా అడుగులు పడుతున్నాయి. అలా బెంచ్ ఏర్పాటైతే అక్కడ అక్కడున్న సీమ ప్రాంత ప్రజలకు ఎటువంటి మేలు జరుగుతుంది?
నేను అనేది ఒకటి ఉంది, ఈ సీమాంధ్ర సమస్య ఈనాటిది కాదు లక్ష్మణ్. ఇది ఏంటంటే ఇప్పటి నుంచి మనం గతంలో కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఒక సమస్య, జటిలమైన సమస్య ఉన్నది. మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు, అప్పుడు రాజాజీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇది ఒక జటిలమైన సమస్యగా ఉన్నది. అప్పుడు మద్రాసు వాళ్ళు కలిసి ఉండాలని, మన వాళ్ళు తెలుగు వాళ్ళు విడిపోవాలని ఆ పరంపరలో ఏం చేశారంటే ఒక ఒప్పందం, ఆ దేశోద్ధారక నాగేశ్వరరావు గారు పంతులు గారి దగ్గర, కాశీ విశ్వనాథ నాగేశ్వరరావు పంతులు గారి దగ్గర వాళ్ళ ఇంట్లో అంటే ఒక ఒడంబడిక ఉంది, శ్రీబాగ్ అని. అది నైన్టీన్ థర్టీ సెవెన్ ఒడంబడిక, కాలం చెల్లిపోయిన ఒడంబడిక. ఒక పద్నాలుగు మంది వ్యక్తులు కూర్చొని అటు ఆంధ్ర ప్రాంతం నుంచి ఇటు సీమాంధ్ర వాళ్ళు అంటే వాళ్ళు మేము రామన్నారు. ఎవరు? ఈ సింహపురి సీమ, నెల్లూరు వాళ్ళు, రాయలసీమ వాళ్ళు మేము రాము, మాకొద్దు. ఆంధ్ర మహాసభ అని ఒకటి ఉండేది మనకి. ఉన్నప్పుడు ఏం చేశారంటే మేము రాము, మాకొద్దు, మేము తమిళనాడులోనే ఉంటామన్నారు. అప్పుడు ఆంధ్ర నాయకులు ఏంటంటే మీకు రాజధాని ఇస్తాము, మీరు రండి అని చెప్పి ఒక పెద్ద మనుషులు ఒప్పందం చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఒక కమిటీలు పడ్డాయి. నెహ్రూ హయాంలో కమిటీ వేశారు. ఆ కమిటీకి తీర్మానం వీగిపోయింది. మీకు రాష్ట్రం కావాలంటే మద్రాసు, మేము మద్రాసు అడగకూడదు అన్నారు. మద్రాసు అడిగారు వీళ్ళు, మా మద్రాసు అడగొద్దు అని చెప్పి చెప్పారు. అట్లా నలుగుతూ వచ్చినప్పుడు అప్పుడు ఒక ఒప్పందం అనేది చేసుకున్నారు. రాజధాని రాయలసీమలో ఉంటే హైకోర్టు ఆంధ్రాకు ఉండాలని, ఆంధ్రాలో హైకో రాజధాని ఉంటే అక్కడ హైకోర్టు, ఇట్లా జరుగుతా నలుగుతూ వచ్చింది. ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పడటం జరిగింది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. బెజవాడ గోపాల్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఇంకా ఆడ పని చేసుకోలేక మనకు కుదరదులేరని చెప్పి ఈ నాయకుల అసమర్థత వల్ల అప్పుడు భాషా ప్రయుక్త రాష్ట్రాల కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఏం చేశారంటే తెలంగాణలో అన్ని వసతులు ఉండవు కాబట్టి, అన్నీ ఉండవు కాబట్టి మీరు ఆడ మెర్జ్ అయిపోండి బాగుంటుందని చెప్పి దీంట్లో మెర్జ్ చేశారు. ఏది అన్ని వసతులు ఉన్నాయి ఆడ, అసెంబ్లీ అన్నీ అన్నీ ఉన్నాయి. అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ తెలంగాణ వాళ్ళు వాళ్ళకు అనుకున్న నెరవేరక తర్వాత మళ్ళీ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో విడిపోవటం జరిగింది, యాభై ఆరులో మనకు జరగటం, ఇవన్నీ సమస్యలు ఎన్నున్నాడు కూడా ఒక సమస్య ఉన్నప్పుడు దాన్ని పరిష్కరించేటటువంటి మార్గం చూసుకోవాలి. ఈ సమస్యలన్నింటినీ మనం మళ్ళీ తోడుకుంటా రాజకీయం కోసం, రాజకీయ ఆధిపత్యం కోసం సమస్యలను సృష్టించుకోకూడదు. గతం గతః కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు పెద్దోళ్ళు. మన పెద్దోళ్ళు చేసిన తప్పులు మనం చేద్దామా? అందరం చదువుకున్నాం కదా, కలిసి ఉంటే కలదు సుఖం. ఒకప్పుడు అరవై ఐదు ఎంపీలు ఉన్నారు. ఇప్పుడు తమిళనాడులో ఒక నలభై మంది, మనం ఒక ఇరవై ఐదు కలిపితే ఎంత అయింది? పుదుచ్చేరి దగ్గర అరవై ఐదు ప్లస్ ఇంకో పది ఉన్నాయి, డెబ్బై ఐదు ఎంపీలు ఉన్నాయి. ఇవాళ అదే రాష్ట్రం ఉమ్మడిగా యూపీ లాగా ఉంటే దేశానికి ప్రధానమంత్రి మనమే అయ్యి ఉండేవాళ్ళం. అంటే దక్షిణాది రాష్ట్రాల్లో డెబ్బై ఐదు ఎంపీలు ఉన్నాయి మన చేతిలో. పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు జనరల్ ఎలక్షన్లో మన చేతిలో డెబ్బై ఐదు ఎంపీలు ఉన్నాయి. ఇవాళ యూపీలో ఎనభై ఎంపీలు ఉండబట్టే కదా వాళ్ళు శాసిస్తున్నారు భారత పార్లమెంట్లో. అదే డెబ్బై ఐదు ఎంపీలు మనం యునైటెడ్గా ఉంటే ఇవాళ ప్రధానమంత్రి పదవి శాసించే స్థాయికి ఎదిగిపోయేది కదా దక్షిణ భారతదేశం. ఇవాళ ప్రధానమంత్రి పదవి మనకు రాకుండా పోవటానికి కారణం ఏంది? మనం యునైటెడ్గా లేకపోవడం వల్ల. అదే మనం యునైటెడ్గా ఉండుంటే ఆ డెబ్బై ఐదు మంది ఎంపీలు ఒక రాష్ట్రంగా కానీ ఉండింటే ఇవాళ దేశం అంతా మన వైపు తీసేది దక్షిణ భారతం. అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు కోర్టు అంటే సమయభావన. ఇప్పుడు నేను అంటుండేదంటే కోర్టు, నేను ఎప్పుడు కూడా చెప్తా, పరిపాలన కేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ, ఇది జరగాల లక్ష్మణ్. పరిపాలన కేంద్రీకరణ ఉండాలా, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాల, ఇది కాన్సెప్ట్. భారతదేశానికి ఒకటే రాజధాని ఉంది. ఇప్పుడు మూడు రాజధానులు అని చెప్పి ఒకటేమో శాసన రాజధాని అన్నాడు, ఒకటేమో ఎగ్జిక్యూటివ్ రాజధాని అన్నాడు, ఒకటేమో న్యాయ రాజధాని అన్నాడు. ప్రపంచంలో ఏడన్నా ఉందా ఈ తీరియా? అంటే నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్న భారతదేశానికి ఒకటే రాజధాని న్యూఢిల్లీ ఉన్నప్పుడు ఆరు కోట్ల ఆంధ్రులకు మనకు మూడు రాజధానులు దేనికి? అది ఒక తుగ్లక్ పాలన అంటారు. అందువల్ల ఇప్పుడు అనేది బెంచ్ అనేది ఏం లేదు, సింపుల్గా చెప్తా, కర్నూలులోనే కదా బెంచ్, విశాఖపట్నంలో కూడా ఒక బెంచ్ పెట్టాలి. ఇప్పుడు కర్నూలులోగా కర్నూలులో ఒకే బెంచ్ కాదు, ఎట్లా తీర్మానం చేస్తున్నారు కాబట్టి విశాఖపట్నంలో కూడా మరో బెంచ్ పెట్టడం వల్ల అటు ఉత్తరాంధ్ర వాళ్ళకు కూడా ఏమన్నా కోర్టు సమస్యలు వచ్చినప్పుడు దూరాభారం కాకుండా ఉండటానికి బెంచ్ అనేది ఒక త్రీ మెంబర్ జడ్జి బెంచ్ కావచ్చు, ఫైవ్ మెంబర్ బెంచ్, అది ఒక త్రీ మెంబర్తోనే బెంచ్ పెట్టుకోవచ్చు, ఫైవ్ మెంబరు సెవెన్ మెంబరు అట్టా పదకొండు మెంబర్లు లాగా బెంచ్ ఉంటుంది. అంటే రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కేసులు సత్వరంగా పరిష్కరించుకోవడానికి, కోర్టుకు రావడానికి పోవడానికి దూరాభారాన్ని తగ్గించుకోవడం కోసం ఒక బెంచ్ని రాయలసీమలో పెట్టినట్టే ఉత్తరాంధ్రలో కూడా ఇంకొక బెంచ్ పెట్టడం కూడా, రెండు బెంచులు ఉండటం మంచిదనేది నా యొక్క పర్సనల్ ఒపీనియన్ లక్ష్మణ్ గారు. ఎందుకంటే రాయలసీమలో ఇప్పుడు నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్ ఉంది, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అది కూడా ఉంటాయి, కొన్ని కాన్స్టిట్యూషన్ కమిషన్లు కూడా రాయలసీమలో పెడుతున్నారు. తర్వాత మనకి వాటర్కి సంబంధించింది ఉంటుంది, మా నదులకు సంబంధించిన కృష్ణా గోదావరికి సంబంధించినటువంటిది ట్రిబ్యునల్స్ ఉంటాయి, ట్రిబ్యునల్స్ తీసుకుపోవచ్చు. ట్రిబ్యునల్ చాలా ట్రిబ్యునల్స్ ఉంటాయి, ఆ ట్రిబ్యునల్స్ కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకటి ఉత్తరాంధ్రలో ఇప్పుడు దూరాభారాన్ని తగ్గించుకొని ప్రజలకు సౌకర్యార్థంగా ఉంచితే, ఇప్పుడు రాయలసీమకు ఒక high court bench three member బె నాకు తెలిసి త్రీ మెంబర్ జడ్జి ఇస్తారు, లేదంటే ఫైవ్ మెంబర్ బెంచ్ పెట్టుకో. విశాఖపట్నానికి కూడా ఇంకో బెంచ్గా అడిగితే బాగుంటుంది అనేది. హైకోర్టుని ఏంటంటే ఇంకో విశాఖపట్నానికి కూడా ఇంకో బెంచ్ అడిగితే ఉత్తరాంధ్ర వాళ్ళకు కూడా దూరాభారం తగ్గించిన వాళ్ళు అవుతూ మంచి ఆలోచన అని మాత్రం చెప్పగలను లక్ష్మణ్.
ఇప్పుడు పరిపాలన కానీ అభివృద్ధిని కానీ వికేంద్రీకరణ చేయటం వల్ల మంచిగా సేవలు అందుతాయి, నేను కాదంటలేదు. ఇప్పుడు అక్కడున్న లోకాయుక్త, హెచ్ఆర్సి ఉన్న వాటిని కూడా తరలించబోతుంది రాజధానికి అని చెప్పి ఆలోచన వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఒకవైపు ఏమో పరిపాలన వికేంద్రీకరణ చేసుకుంటూ బాబు గారు అడుగులు వేస్తూ అక్కడక్కడ ఉత్తరాంధ్ర కొన్ని ఇన్స్టిట్యూట్స్ని, రాయలసీమ కొన్ని ఇన్స్టిట్యూట్స్ని తీసుకెళ్తుంటే ఎందుకు ఈ విధంగా ప్రాపగండ చేస్తుంది వైసీపీ?
ఇప్పుడు పేక్ పార్టీ పేక్ ప్రచారాలు చేస్తుంది. సైకో వాళ్ళకి, సైకో మెంటాలిటీ వాళ్ళకి, సైతాన్ సైతాన్ సైకో వాళ్ళకి ఇటువంటి ఆలోచనలు తప్ప మంచి అనేది అవుపడదు. మంచి అనేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఇన్ని ప్రచారాలు చేసుకున్నారు లక్ష్మణ్, యువజన శ్రామిక రైతు పార్టీ అనేది కాలగర్భంలో కలిసిపోయిన పార్టీ. ఆ పార్టీ పోయి ఇంకో పార్టీలో మెర్జ్ అవ్వాలి, ఆ ప్రయత్నాలు జరుగుతుండయి, అది అడ్డుకట్ట పడుతుంది, ఏ ప్రయత్నాలు కుదరటంలా. కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు, అది కుదరటంలా వాళ్ళకి. అది చెల్లి రూపంలోనే అడ్డపడ అడ్డం పడి ఉంది. వాళ్ళ వాస్తవంగా ఏంటంటే యువజన శ్రామిక రైతు పార్టీని కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేయాలన్న సంకల్పంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పాత పార్టీకి తల్లి కాంగ్రెస్కి ఈ పిల్ల కాంగ్రెస్ పోయి కలిసిపోద్ది, కాలగర్భంలో కలిసిపోయే పార్టీ. అది తీసేయండి. మనం ఏంటంటే మంచిని పెంచాలా, చెడు ఎక్కడున్నా తుంచిపారేయాలా. ఇప్పుడు ఏంటంటే లోకాయుక్త తీసుకున్నా, నేను అనేది నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్ తీసుకున్నా, ట్రిబ్యునల్స్ ఉంటాయి, ఏది కృష్ణా గోదావరి ట్రిబ్యునల్స్ తీసుకున్నా, ఇవన్నీ కూడా ఈ ఈ బెంచ్ అనేది ఇప్పుడు వాళ్ళకి రాయలసీమ కన్నా ఉత్తరాంధ్ర వాళ్ళకు కూడా ఒక బెంచ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అట్లాగే ఈ లోకాయుక్తకు సంబంధించినటువంటిది కూడా ఇంకో బెంచ్లు ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ బెంచ్లు ఎన్ని పెట్టుకోవచ్చు, ఇబ్బందే లేదు. అది రాష్ట్రపతి గజెట్ ద్వారా ముద్ర వేయించాలి. అంటే భారత పార్లమెంట్ రాష్ట్రపతి కాడికి పోయి ఇక్కడ హైకోర్టుకు పోయి హైకోర్టు నుంచి పోతే ఉత్తరాంధ్రకు కూడా ఇంకో బెంచ్ ఇస్తే మంచి జరగద్దని నేను చెప్పగలను. అందువల్ల ఏంటంటే కొన్ని ఉంటాయి, అంటే ప్రజలతో సత్సంబంధాలు లేనటువంటి ఇన్స్టిట్యూషన్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఒకటి చూద్దాము, ఫోరెన్సిక్ సైన్స్ ఎక్కడికి వచ్చింది? అనంతపురం వచ్చిందా? అనంతపురం జిల్లాకు పోయింది కదా, ప్రజలతో ఏం సంబంధం? తర్వాత ఏవియేషన్ ఉంటుంది. ఏవియేషన్కి సంబంధించింది మనకు అకాడమీ లేదు ఇప్పుడు వరకే. మనం అది అడగొచ్చు. ఇప్పుడు మన దుండిగల్ ఎయిర్పోర్ట్ ఉంది కదా, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, కాబట్టి దాన్ని అటువంటి తీసుకొని పోవచ్చు. తర్వాత ఇప్పుడు చార్టెడ్ అకౌంట్కి సంబంధించి ఉంటుంది. తర్వాత బ్యాడ్ డెబిట్ ట్రిబ్యునల్ అని ఒకటి ఉంటుంది. మనకి విశాఖపట్నంలో బ్యాడ్ డెబిట్ ట్రిబ్యునల్ ఉంది. సో ఇంకొక బ్యాడ్ డెబిట్ ట్రిబ్యునల్ని మనం అక్కడ తీసుకుపోవచ్చు. అట్లా చాలా ఉంటాయి వ్యవస్థలు, ఒకటే అనే కాదు. మా అందువల్ల ఏంటంటే ఇటువంటి అన్ని అంటే ప్రజలతో సంబంధం లేనటువంటి ఆఫీసుల్ని ఒక చోట నుంచి ఇంకో చోటకు పెట్టడంలో తప్పే లేదని నేను అంటానన్నమాట. అందువల్ల ఇది ఆలోచన చేయాలి తప్ప పరిపాలన కేంద్రీకరణ ఉండాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి. ఇప్పుడు ఇన్స్టిట్యూషన్లు ఉండే లక్ష్మణ్ గారు, ఐఐఎం, ఐఐటి, నిట్ ఇవన్నీ వికేంద్రీకరణ జరిగిపోయినాయిగా. ఒక చోట ఐఐఎం పెడితే ఒక చోట ఐఐటి పెట్టారు, ఒక చోట నిట్ పెట్టారు. అంటే వికేంద్రీకరణ జరుగుతుందిగా. విశ్వవిద్యాలయాలు కూడా మనకేం చేస్తున్నప్పుడు జిల్లాకు ఒక విశ్వవిద్యాలయం ఉంది. అందువల్ల ఏంటంటే ఇట్లా ఆలోచన చేయాలి తప్ప దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేస్తే తీవ్రంగా నష్టపోయేది అల్టిమేట్గా ప్రజలు నష్టపోతారు. రాజకీయ నాయకులకి ఏం కాదు, ఎడదెక్కడ దోపిడీ చేసుకొని బతకతారు, కానీ ప్రజలు నష్టపోద్ది, రాష్ట్రం నష్టపోద్ది. తత్ఫలితంగా ఏంటంటే ప్రజలు ఇబ్బంది పడతారు. కాబట్టి నేను అనేది కర్నూలులో రాయలసీమకి బెంచ్ ఇచ్చినప్పుడు ఉత్తరాంధ్రకు కూడా ఇంకొక బెంచ్ ఏర్పాటు చేయడం అనేది సహేతుకమైనటువంటి చర్య అని మేము చెప్పగలం.
అదే కాదంటలేదు, ఇప్పుడు కర్నూలులో బెంచ్ ఆల్రెడీ అయిపోతుంది, మీరు ఉత్తరాంధ్ర అడుగుతున్నారు. ఇప్పటికే జడ్జిలు షార్టేజ్ ఉంది, కోర్టు సిబ్బంది షార్టేజ్ ఉంది, మరి వీటిని మళ్ళీ రిక్రూట్మెంట్ చేసుకోవాలా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఏంటంటే రిక్రూట్మెంట్ చేసి తీరాల. ఎందుకంటే జనాభా పెరిగే కొంది అవసరాలు పెరుగుతాయి. న్యాయంలో లక్షల ఫైళ్ళు పెండింగ్లో ఉన్నప్పుడు ఏంటంటే కోర్టుల సంఖ్య పెంచాల్సి, అందుకని గ్రామ న్యాయాలయాలని కాన్సెప్ట్ వచ్చింది. ఆ గ్రామ న్యాయాల్లో గ్రామ పంచాయతీకి ఒక న్యాయాలయం కట్టాలా అన్న కాన్సెప్ట్ వచ్చినప్పుడు పోస్టులు పెరుగుతాయి కదా, లా చదువుకున్న పిల్లలకి జడ్జి పోస్టులు వస్తాయి కదా. అందువల్ల గ్రామ న్యాయాలయాలు అనేది కాన్సెప్ట్ ఉంది. ప్రతి గ్రామానికి విలేజ్ లెవెల్లో గ్రామ న్యాయాల్లో గ్రామ పంచాయతీకి ఒక పెట్టాలని ఒక భారత పార్లమెంట్లో బడ్జెట్లోనుంది గ్రామ న్యాయాలయాల స్కీము. త్వరితగతిన అది కూడా అందిపుచ్చుకొని ప్రతి గ్రామ పంచాయతీకి ఒక న్యాయాలయం కట్టి ఒక జడ్జిని ఇస్తే అప్పటికప్పుడు సమస్యల పరిష్కారం పోతే పై కోర్టుల మీద బడ్డం తగ్గుద్ది.
అది మొత్తానికైతే అభివృద్ధి వికేంద్రీకరణ, సర్వీస్ కూడా వికేంద్రీకరణ, పరిపాలన కేంద్రీకరణ జరగటం వల్ల మెరుగైన సేవలు ప్రజలకు అందించిన వారు అవుతారని చెప్పి చర్చ ద్వారా అర్థమవుతుంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.